మీరు చూస్తున్నది Pebbair eddula santha. వేసిన పళ్ళు ఇవి? ఇది లెఫ్ట్ది రెండు పళ్ళ కూడానంట, రైట్ సైడ్దేమో ఇంకా పాల పళ్ళలో ఉందంట. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి?
లక్ష ఐదు వేలు చెప్తున్నా.
ఒక లక్ష ఐదు వేలు రేటు చెప్తున్నారు. One lakh five thousand guarantee. పోతున్నాయా పని ఇప్పుడు?
పని నువ్వు ఎట్లన్నా కట్టుకో,
పని అంటే రెండు సైడ్లు అవుతా?
రెండు సార్లు పోతే కలిసి చూసినాకనే పైసలు ఎంచుకుంటా.
రెండు వైపులు అవుతాయట. పని కట్టి చూసుకున్నాకనే పైసలు తెచ్చుకుంటా అంటూ చెప్తున్నాడు. మన దేవురు మన దేవురు
మళ్ళీ పక్కల ఎద్దులు కూడా
ఎద్దులగూడెం, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన చిన్న వెంకటానా?
చిన్న వెంకట.
చిన్న వెంకటాన్న ఆయన పేరు. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్. మరి ఎంత అటు రేటు?
లక్ష ఐదు వేలు చెప్తే
లక్ష ఐదు వేలు అయితే రేటు చెప్తున్నారు. ఏమన్నా ఉంటే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్, నచ్చితే గిన. నెంబర్ చెప్పు సరే.
nine one five four two zero six eight three four.
Nine one five four two zero six eight three four. Friends, మీకు నచ్చితే పని కట్టుకొని, ఒకటి పాల పళ్ళలో ఉంది, అవతలదేమో రెండు పళ్ళలో ఉంది.
వస్తాం వస్తాం, ఇక్కడ ఆర్డర్ అడుగుతాము, ఆర్డర్ అడిగి అనంతరం వస్తాం ఇక
మీకు నచ్చితే ఇతన్ని చిన్న వెంకటాన్ని కాంటాక్ట్ చేయొచ్చు.
ఇలా లాస్ట్లకి.